Praise the Lord. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ మంచి సమయాన్ని బట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి నేను మహిమపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉన్నాడు. నమ్ముతున్నారా? ఆయన మన మధ్య ఉన్నాడు. మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన పిల్లలం మనం, ఆయన ప్రియమైన వారం మనం, ఆయన ముద్దు బిడ్డలం మనం, ఆయన కనుపాపలం మనం, కనుగుడ్డు మనం. అందుకే ఆయన మన మధ్యకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుని బిడ్డలారా, ఈ మంచి సమయంలో మీకు ఒక విషయం తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. మనం క్రైస్తవులం, మనం క్రైస్తవులం. దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, క్రైస్తవులు కృతజ్ఞత కలిగిన వారై ఉండాలి అంటుంది. క్రైస్తవులు ఎవరైనా సరే, ఏ జాతి వారైనా, ఏ దేశస్థులైనా, ఏ రాష్ట్రం గల వారైనా, ఏ పట్టణానికి చెందిన వారైనా, ఏ పల్లెటూరికి చెందిన వారైనా, క్రైస్తవుడు అనేవాడు అంటే క్రీస్తుని కలిగిన వాడు దేవునికి కృతజ్ఞత కలిగిన వాడుగా ఉండాలి. గ్రాటిట్యూడ్ కలిగిన వాడుగా ఉండాలి. Thanks giving offering చెల్లించాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనకు తెలిసి తెలియక అనేకమైన ఉపకారాలు చేస్తున్నాడు, ఎన్నో మేలులు చేస్తున్నాడు. అవునా కదా చెప్పండి? మన జీవితంలో మరుగైనవి ఎన్నో, మనం తెలుసుకున్నవి కొన్ని, మనం గ్రహించేవి ఇంకా తక్కువ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఏదైనా సరే మన జీవితంలో కార్యం చేస్తున్నవాడు దేవాతి దేవుడు. ఇది మాత్రం సత్యం. దేవునికి స్తోత్రం. మన వలన ఏది కాదండి. మన జీవితంలో, మన ఎదుగుదలలో, మన అభివృద్ధిలో, మనము ఫలిస్తున్న విధానంలో మన వలన మనము ఏమీ సాధించలేము. ఈ విషయాన్ని ప్రతి క్రైస్తవ బిడ్డ తెలుసుకోవాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు ప్రేమమయుడు కదండి. దేవునికి స్తోత్రం. మనం మంచివాళ్ళమైనా, చెడ్డవాళ్ళమైనా, పాపులమైనా, నీచులమైన, దుర్మార్గులమైన, లోకంలో జీవిస్తున్నా, ఇతరులకు హాని చేస్తున్నా, దేవునికి దూరంగా ఉన్నా, అపవాదికి దగ్గరగా ఉన్నా, ఆయన మన పట్ల ఏం చేస్తున్నాడో తెలుసా? కనికరము చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కనికరము చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన కనికరము ఎంత గొప్పదో తెలుసా? ఆయన కనికరము మన మరణ అంతము వరకు ఉంటుందండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని ఎడల మనము యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తే, ప్రభువు పట్ల మనము నమ్మకస్తులంగా ఉంటే, ప్రభువు మీద మనము సంపూర్ణంగా ఆనుకొని ఉంటే, ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన సన్నిధిలో తగ్గించుకుని, దేవునికి స్తోత్రం, ఆయన తట్టు చూస్తూ దేవుని బిడ్డలారా, ఆయన మాట వింటూ దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన మాటలో మనం పరవశిస్తూ, ఆయన ఆత్మలో మనం ఏకీభవిస్తూ దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుంటామో దేవునికి స్తోత్రం, అప్పుడు తప్పక ప్రభు సన్నిధి నీతో ఉంటాది. ప్రభువు నీతో ఉంటాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన మహిమ నీ మీద ఉంటుంది. ఆయన హస్తము నీ మీద ఉంటుంది. ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. Praise the lord. దేవుని బిడ్డలారా, గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఆయన ఎవరిని ద్వేషించేవాడు కాదు, ఎవరిని చెందనాడేవాడు కాదు, ఎవరిని కూడా తోలనాడేవాడు కాదు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమమయుడు, దయామయుడు, కృపామయుడు, కరుణామయుడు అని బిరుదులు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం. అందుకేనండి మనం ఎలాంటి వారమైనా, ఎలాంటి పాపాలు చేస్తున్నా ఇంకా బ్రతుకుతూనే సజీవుల లెక్కలో ఈనాటి వరకు, ఈ క్షణం వరకు మనం ఉండగలిగాము. అందును బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండు వేల ఇరవై మూడు గతించిపోయింది కదండి. ఆ ఇరవై మూడులో మనం ఏమన్నా పవిత్రంగా ఉన్నామా, పరిశుద్ధంగా ఉన్నామా, నీతిమంతులంగా ఉన్నామా అంటే ఏదీ లేదు. అయినా ఇరవై నాలుగులో మనము అడుగుపెట్టేసాం. చంద్రమండలం మీద అడుగుపెట్టినట్టుగా పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఏదో సాధించేసినట్టుగా అడుగుపెట్టాం. ఇది మన గొప్పతనం ఏమీ కాదు, మన మంచితనం అసలే కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన పరిశుద్ధత కాదు, మన నీతి అంతకంటే కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని బట్టి కాదు, దేవుడు తన దయ సంకల్పాన్ని బట్టి, తన కృప కనికరములను బట్టి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మంచి మరి సదస్సులో నైనా, ఈ మంచి ప్లాట్ఫామ్ మీద పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏమిటా మాట అంటే, దావీదు కీర్తనలు నూట పదహారో అధ్యాయం దేవుని బిడ్డలారా పన్నెండవ వచనం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నూట పదహారో సంకీర్తన పన్నెండవ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీతో కూడా మాట్లాడుతున్నాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్కసారి ఆ మాటను మనం చదువుదాం. యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకు ఏమి చెల్లించెదను? Praise the lord, హల్లెలూయా. యెహోవా నాకు చేసిన ఉపకారములకు, మేలులకనమాట, నేను ఆయనకి ఏమి చెల్లించెదను? ఈ మాట ఎవరు మాట్లాడారో తెలుసా? భక్తుడైన దావీదు మాట్లాడాడు, రాజైన దావీదు మాట్లాడాడు, అభిషిక్తుడైన దావీదు మాట్లాడాడు, ప్రవక్త అయిన దావీదు మాట్లాడాడు, ఆరాధికుడైన దావీదు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. అతి మిక్కిలిగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, దేవుణ్ణి అతి మిక్కిలిగా హృదయానికి హత్తుకునేటట్లుగా ప్రా ప్రేమించినటువంటి దావీదు ఈ మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దావీదు దేవునికి ప్రియమైన వాడు అని బైబిల్ చెబుతుంది. దావీదు దేవునికి హృదయానుసారుడని బైబిల్ చెబుతా ఉంది. దీని అంతటికి కారణం ఏంటో తెలుసా? దావీదు యొక్క ప్రార్థనా జీవితం అని నేను చెప్పగలుగుతూ ఉన్నాను. దావీదు ప్రార్థనా జీవితమే అతనికి విలువ తెచ్చింది. దావీదు యొక్క ప్రార్థన జీవితమే ఆయనను ఉన్నతమైన వాడిగా పరిశుద్ధ గ్రంథములో మనకి చూపిస్తూ ఉంది. దావీదు యొక్క ఆరాధన, స్తుతి, దేవునికి స్తోత్రం. దావీదు దేవుణ్ణి ప్రేమించిన విధానం, దేవునికి స్తోత్రం. దావీదుని ఘనపరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థిస్తున్నప్పుడు ఏదో అలవాటుగా ప్రార్థించేవారిగా ఉండకూడదు. ప్రార్థిస్తున్నప్పుడు రెండు మూడు నిమిషాలలో ముగించే ప్రార్థన మనకు ఉండకూడదు. మన ప్రార్థనలో మనం ఏం చేయాలంటే దేవుని ముఖాన్ని చూడగలగాలి. దేవునికి స్తోత్రం. ఆత్మ ఉప్పొంగుతుంది కదండి ఈ మాట మాట్లాడుతుంటే. మనం ప్రార్థించేటప్పుడు మన పరిసరాలను మర్చిపోవాలి, మన కుటుంబాన్ని మర్చిపోవాలి, బాహ్య ప్రపంచాన్ని మర్చిపోవాలి. మనము ఒకే ఒక దీక్షతో ఆయన పాదాల దగ్గర ఉన్నప్పుడు మనం ఏం చూడాలంటే ఆయన ముఖాన్ని చూడగలగాలి, ఆయన ముఖంలో ఉన్న వెలుగును చూడగలగాలి, ఆయన ముఖంలో ఉన్నటువంటి సమాధానాన్ని మనం చూడగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ గొప్ప భాగ్యము ఎవరికి దక్కిందంటే దావీదుకే దక్కింది. Praise the lord.
బాల్యం నుండి కూడా ప్రభువును ప్రేమిస్తున్నవాడు దావీదు. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు ఏదైనా సహించగలడు గాని అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు దేవుని ముఖాన్ని చూడకుండా మాత్రం ఉండలేడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ముఖాన్ని చూడకుండా ఉండలేడంట. ఆయన ముఖం మరుగైపోతే సహించలేకపోయేవాడంట. ఎంత విడ్డూరంగానో, ఎంత ఆశ్చర్యంగానో, అసలు మనం ఎప్పుడూ విననటువంటి మాట వింటుంటే దేవుని బిడ్డలారా, దావీదు ఎంత గొప్పవాడు, దేవునికి ఎంత ఇష్టడైపోయాడు అనే విషయాన్ని మనం గ్రహిస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. తన జీవితంలో కష్టాలు భరించాడు, నష్టాలు భరించాడు, ఇరుకుల్లో ప్రయాణం చేశాడు, ఇబ్బందుల్లో ప్రయాణం చేశాడు, ఒంటరి జీవితం జీవించాడు, దాక్కున్నాడు. దేవునికి స్తోత్రం. ఆహారం లేక, నిద్ర లేక అనేక దినాలు తన జీవితంలో పరుగులే పెట్టాడు. మూడు వంతుల జీవితం దావీదు సుఖమెరుగని వాడిగా ఉన్నాడు, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా, దావీదు ఈ నూట పదహారవ సంకీర్తనను వ్రాశాడు. ఈ నూట పదహారవ సంకీర్తన రాయడానికి గల కారణాలేంటి? అతని హృదయాన్ని అంతగా మండించినటువంటి విషయాలేంటి? అతనిని అంతగా ప్రేరేపించినటువంటి సంఘటనలేంటి అని మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఈ నూట పదహారవ సంకీర్తన కృతజ్ఞతా కీర్తన గీతము అని పరిశుద్ధ గ్రంథం మనకి చెబుతుంది. ఏంటండి? కృతజ్ఞత కీర్తన గీతం. దేవునికి స్తోత్రం. దావీదు ఎప్పుడు కూడా ఆడుతూ పాడుతూ ప్రభువుని ఆరాధించేవాడు. అందుకే బైబిల్ చెప్తుంది, దావీదులాగా నాట్యమాడి ప్రభువుని స్తుతించాలని. నాట్యం ఆడడానికి, పాడడానికి, ఆడడానికి దావీదు ఎప్పుడూ కూడా సిగ్గుపడలేదు. దేవుణ్ణి ఆరాధించడమే ఆయనకు కావాలి, దేవుణ్ణి స్తుతించడమే కావాలి, దేవుణ్ణి సంతోషింపజేయటం, ఆనందింపజేయటం, సంతృప్తిపరచడమే దావీదు యొక్క లక్ష్యం. దేవునికి స్తోత్రం. ఈ కీర్తన ఏ పరిస్థితుల్లో, ఏ సర్కమ్స్టాన్సెస్లో దావీదు రాశాడు అంటే దేవుని బిడ్డలారా, సౌలు రాజు దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నంలో ఒకసారి ఆయన తన ఈటెను విసిరాడు. ఆ ఈటె తగిలితే దావీదు మరణించి ఉండేవాడు. కానీ దేవుడు దావీదును తన హస్తాల్లో దాచుకుని తన దూతలను పంపించి ఆ ఈటె తగలకుండా కాపాడుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సౌలు రాజు ఈటె నుండి తప్పించబడినప్పుడు లేక శత్రువులు దావీదుని పట్టి సౌలుకి అప్పగించి ఇనాములు పొందాలనుకున్నప్పుడు, వారి శత్రువుల కుతంత్రాల నుండి విడిపించబడినప్పుడు, లేదా పాపదాస్యము నుండి దేవుడు దావీదును విమోచించినప్పుడు, దావీదు పాపం చేస్తాడు, మనందరికీ తెలుసు. కానీ పాపాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాడు, క్షమాపణ కోరుకున్నాడు, క్షమించబడ్డాడు. మరికెన్నడూ కూడా పాపం చెయ్యలేదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, పాపదాస్యం నుండి వి విడిపించబడిన లేదా విమోచింపబడిన సమయంలోనూ, లేక తన అనుదిన ప్రార్థనకు ప్రతిఫలం దొరికినప్పుడు దావీదు ఈ కీర్తన వ్రాసి ఉండొచ్చును అని తలస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నూట పదహారు పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో దేవుని బిడ్డలారా, యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకేమి చెల్లించెదను అనే ఒక ప్రశ్న దావీదు హృదయములో తలెత్తింది. అరే, బాల్యము నుండి తల్లిదండ్రులు పట్టించుకోలేదు, అన్నగారులు పట్టించుకోలేదు, ఆ గొర్రెల దొడ్డిలో ఉన్నాను, గొర్రెలను మేపుకుంటూ అరణ్యంలో ఉన్నాను, పులుల చేతిలో ఉన్నాను, ఎలుగుబంటుల చేతిలో ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో నా దేవుడు నాకు ఉపకారం చేసి నన్ను కాపాడి, నన్ను తప్పించి, నన్ను రక్షించి ఇంతగా నన్ను ఆశీర్వదించాడు కదా, మరి నేను ఆయనకేమి ఇవ్వగలను? ఈ ప్రశ్న దావీదు హృదయములో లేదా మనస్సులో మెదిలింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైనా ఈ ఆలోచన చేశామా? అరే, ప్రతి దినము అనుదినము ఆహారం ఇస్తున్నాడే యేసయ్యా, వస్త్రాలు ఇస్తున్నాడు యేసయ్యా, మంచి నివాసం ఇచ్చాడు యేసయ్యా, మంచి విద్య ఇచ్చాడు యేసయ్యా, మంచి కుటుంబం ఇచ్చాడు యేసయ్యా, మంచి జాబ్ ఇచ్చాడు యేసయ్యా, మంచి పేరు ఇచ్చాడు యేసయ్యా, మిక్కిలిగా దేవుని బిడ్డలారా రక్షణ ఇచ్చాడు కదా. ప్రపంచంలోనే అతి ప్రాముఖ్యమైన, విలువైన, అమూల్యమైన బహుమతి కదా రక్షణ, అది కూడా ఇచ్చాడే దేవుడు. గడి గడియలోనూ నన్ను చూస్తున్నాడే, నా ప్రతి శ్వాస ఆయన వింటున్నాడే. Praise the lord.
అటువంటి నా ప్రభువుకి నేనేమి చెల్లించగలను, నేనేమి ఇవ్వగలను, నేనేమి ఇస్తున్నాను? ఎంతవరకు ఏమన్నా ఇచ్చానా? ఏమన్నా ఇచ్చానా? ఒక్కసారి మనల్ని మనం తనిఖీ చేసుకుందామా? మనం పరిశీలన చేసుకుందామా? మన జీవితంలో ఆయనకి ఏమన్నా ఇచ్చామన్నా గుర్తులేమన్నా జ్ఞాపకాలు ఏమన్నా ఉన్నాయా అని ఆలోచన చేద్దాం. దేవుని బిడ్డలారా, ఆలోచిస్తే నథింగ్, నథింగ్. దేవునికి స్తోత్రం. ఏమీ మనం ఆయనకి తిరిగి ఇవ్వలేకపోతున్నాం, మనం ఆయన్ని ఏమి తృప్తిపరచలేకపోతున్నాం, ఆనందింప చేయలేకపోతూ ఉన్నాం అనేది మాత్రం సమాధానంగా మనకి మిగిలిపోతూ ఉంది. దేవునికి స్తోత్రం. నేను అనుకుంటాను దేవుని బిడ్డలారా, దావీదు తన హృదయంలో ఈ ప్రశ్న వేసుకుని తన్మయముతో ప్రభుని ఎలా ఆరాధించి ఉంటాడు అని నేను నా ఆత్మీయ నేత్రాలతో చూస్తా ఉన్నాను. ఏమనుకుని ఉంటాడు? నేనేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు, నేనేమి చెల్లింతు నా ప్రాణమర్పింతు. ఆయన చేసిన దేనికి కూడా బదులుగా మనమే విలువైనది ఆయనకి ఇవ్వటం లేదు, ఇవ్వలేము కూడా. మన ప్రాణం ఇస్తే అయినా ఆయన కృతజ్ఞత తీర్చుకోగలమా అని ఆలోచిస్తే ప్రాణం కూడా ఇచ్చిన ఆయనకు మనం కృతజ్ఞత తీర్చలేము. ఇంకా ఇంకా కృతజ్ఞులముగానే ఉండిపోతాం. దేవుని బిడ్డలారా, మనం ఏమి చెల్లించాలి ఆయనకి? మనం ఏమి ఇస్తే ఆయన ఆనందిస్తాడు? ఆయన చేసిన ప్రతి మేలుకి ఉపకారానికి మనము ప్రతిగా ఏమి చేస్తాం, ఏం చెయ్యాలి అని మనము ఆలోచించవలసిన వారంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దావీదు తన ఆత్మీయ జీవితంలో, తన బ్రతుకులో దేవుని నుండి ప్రతి క్షణము ఏదో ఒక ఉపకారం పొందుతూనే ఉన్నాడు. ఎడారిలో ఉన్నప్పుడు, అరణ్యంలో ఉన్నప్పుడు, దేవుని బిడ్డలారా, గుహలలో దాక్కున్నప్పుడు, ప్రాణభయంతో వణికిపోతున్నప్పుడు, ఆహారం లేక కడుపు మండిపోయినప్పుడు, శత్రువులు తరుముతూ ఉన్నప్పుడు, దేవుని బిడ్డలారా, ఆయన దేవుని వైపే చూశాడు. మనుషుల వైపు చూడలేదు, పరిస్థితుల వైపు చూడలేదు, బంధువుల వైపు చూడలేదు, రక్త సంబంధుల వైపు చూడలేదు. ఆకాశమందు ఆసీనుడైన ఆ ప్రభు తట్టే చూశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇదే దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటున్నాడు. మన జీవితంలో ఆయనకి సంపూర్ణమైన స్థానం ఇవ్వాలని, మన హృదయం నిండా ఆయన ఉండాలని, నిండాలని, సంపూర్ణమైన ఆరాధన మనం ఆయనకి సమర్పించాలని మన ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని ఆశ మనం తీర్చేవారిగా ఉన్నామా? తీర్చాలనుకుంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. దావీదు అంటున్నాడండి నూట మూడవ సంకీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకంటున్నాడు. దేవునికి స్తోత్రం. కానీ మనం ఆయన చేస్తూనే ఉన్నాడు, మనం మర్చిపోతూనే ఉన్నాం. ఆయన చేస్తూనే ఉన్నాడు, మనం మర్చిపోతూనే ఉన్నాం. ఆయన రక్షిస్తానే ఉన్నాడు, మనం మర్చిపోతూ ఉన్నాం. ఆ మన రక్షణను వ్యర్థం చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము అనుక్షణము మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తుకు కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉండాలి. పౌలు గారు కూడా చెప్తున్నారు, ప్రతి విషయంలోనూ మీరు ప్రార్థన విజ్ఞాపనలతో కృతజ్ఞత చెల్లించుడి అంటున్నాడు. కాబట్టి అలా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. దావీదు వలె దావీదుని మనం ముందు ఉంచుకుందామండి. దావీదే మనకు మాదిరండి, దావీదే మన మోడల్ అండి. హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో, రక్షణ విషయంలో, దేవుణ్ణి వెంబడించడంలో, దేవుణ్ణి మోయడంలో దావీదే మనకి రోల్ మోడల్. హల్లెలూయా. ప్రార్థన, దావీదు ప్రార్థన మనకు కావాలి. దావీదు ప్రార్థనా జీవితం మనకు కావాలి. కాబట్టి అనుక్షణము మనము దావీదును మనం ముందుంచుకుని మన ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగడానికి దేవుని కృప మనకి తోడుగా ఉండునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మనకి మీకు అనుగ్రహించునుగాక. Praise the Lord. God bless you.